దేశంలో కొన్ని వ్యవస్థలు, ఆ వ్యవస్థల్లో ఉన్న వాళ్ళ పనితీరు చూస్తే బాబోయ్ నెత్తి బొప్పి కడుతుందిరా స్వామి. సీరియస్లీ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. రకరకాల చర్చలే కాకుండా ఆధారాలతో సహా బయటకు వస్తూ ఉన్నాయి. అండ్ సరే, కొన్ని చోట్ల ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం అని చెప్పి రీవెరిఫికేషన్కి అప్లై చేశారు. ఇలా అప్లై చేయకపోయినా ప్రజల్లో కలుగుతున్న అనుమానాల నివృత్తి కోసం ముందుకొచ్చి సమాధానం చెప్పాల్సిన ఎన్నికల కమిషన్ సైలెంట్గా ఉండిపోయారు. రీవెరిఫికేషన్ జరిగిన తర్వాత, అప్లై చేసిన తర్వాత దాన్ని కూడా పద్ధతిగా చేయకుండా మాక్ పోలింగ్ అంట. ఏం పని పాట లేకుండా ఏమన్నా డబ్బులు కట్టి మాక్ పోలింగ్ చేయించుకుంటాడు ఎవడైనా బుద్ధున్నాడు? ఎవడైనా బుద్ధున్నాడు ఆ పని చేయించుకుంటాడా? ఈవీఎంలలో ఓట్లని వీవీప్యాట్ స్లిప్లు మ్యాచ్ చేసి చూపిమంటారు. దానికోసమే కదా ఎవడైనా డబ్బులు కడతాడో చూపిమంటాడు. పోలింగ్ ముందు మాక్ పోలింగ్ చేసి, పోలింగ్ తర్వాత మాక్ పోలింగ్ చేసి గుడ్డిగాడిదకి ఏమంటారు, గుడ్డిగాడిదకి పళ్ళు తోమే అంత ఖాళీగా ఉన్నాడు కానీ ఈ పని చేయమని అడగడే. కానీ మన అధికారులు మాత్రం మేము అదే చేస్తాం, లేకపోతే మేము ఏం చేయలేమని చెప్పి చేతులు ఎత్తేసి వెళ్ళిపోతారు. మేము అడిగింది ఇది కాదు, అదిగో మేము అడిగింది అది, సుప్రీంకోర్టు తీర్పు కానీ అలాగే ఉంది, సో మీరేం చెప్తారో చెప్పండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ ఎత్తే హైకోర్టు విచారించింది. మరి మరి మనకి ఈ వ్యవస్థ ఇంక ఎప్పటికీ అర్థం కాని బ్రహ్మ పదార్థం. ఈ వ్యవస్థ ఎప్పటికీ అర్థం కాని బ్రహ్మ పదార్థం. సీరియస్లీ. ఇప్పటికి 12 రోజులే తీర్పు రిజర్వ్ చేసి ఉంచి ఇంకెప్పుడు ఇస్తారు తీర్పు? ఇంకెప్పుడు ఇస్తారు తీర్పు? ఆ తీర్పు ఇస్తే అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. అది ఇప్పుడు ఏమైనా తెలియదు ఉందా తీర్పు ఇవ్వడానికే? వీళ్ళేమో బ్యాటరీ 66 నుంచి 70 99కి ఎందుకు పెరిగిందంటే మాకు తెలియదు, మాకు అగ్రిమెంట్ లేదు. మా పోలింగ్ మాకెందుకయ్యా? వీవీప్యాట్ స్లిప్పులు ఈవీఎం లెక్క పెట్టినప్పుడు ఈవీఎంలో డేటా లేదు, వీవీప్యాట్ స్లిప్పులు కాల్ చేసాం. హైకోర్టు తీర్పు ఇస్తుందా అంటే ఆ హైకోర్టు తీర్పు ఇవ్వదు. ఎంత కామెడీ అయిపోయింది నిజంగా. ప్రజాస్వామ్యమైన ప్రజలైనా సరే, ప్రజలకే ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉందో లేదో అది వేరే విషయం లేండి, అది వేరే విషయం లేండి. నలుగురు జోకర్లు అనేవాడు వాడు ఏడో ఛానళ్ళలో కూర్చొని డిబేట్లు పెట్టి, జూనియర్ ఆర్టిస్ట్ లాగా జోకర్ లాగా నలుగురు డిబేట్లు పెట్టి వాడు చూపించే చెత్త చుట్టే డిస్కషన్ జరగాలని చెప్పి వాడు కోరుకుంటే జనాలు కూడా దాని చుట్టూ తిరిగి ఇంత వీళ్ళు ఇంకా పెద్ద జోకర్లు అట్లాంటి వాడి చుట్టూ తిరిగేవాళ్ళు, అవి నిజమని నమ్మేవాళ్ళు. నిజమని నమ్మే అని చెప్పి దాని మీద మళ్ళీ డిస్కషను, దాని మీద అమ్మో నిజం అబద్ధాలు నిజాలు అని చెప్పి నమ్మి ట్రోల్ చేసేవాళ్ళు. వీళ్ళు ఇంకా joker to the power of joker. ఇటువంటి జోకర్లకు ఏమర్థమవుతుంది ప్రజాస్వామ్యం, దాని అవసరం ఏ విధంగా అది నీడు అని, ఏ విధంగా అది నీడు అని. ఎంత దారుణం కాకపోతే, ఎంత దారుణం కాకపోతే అసలు ఏ వ్యవస్థ ఇక్కడ పనిచేస్తున్నది? అనుమానాలు నివృత్తి చేసిన ఎలక్షన్ కమిషన్ ముందుకు రాదు.
తీర్పు ఇప్పటికి 12 రోజులు ఏం తీర్పులు మరి రాస్తుంటారో, ఎందుకు ఇంత టైం తీసుకుంటారో, వాళ్ళ ఇష్టం, తీసుకుంటే తీసుకొని. కానీ ఎందుకో మనకు అర్థం కాదంటున్నా. అంటే మనం ఇంకా ఆ స్థాయికి ఎదగలేదేమో, ఇవన్నీ అర్థం చేసుకునే స్థాయికి ఎదగలేదేమో. ఎదగాలంటే అదిగో మనము ఆ జోకర్లలాగా ఏదో ఒకటి చెత్త చెదారం మాట్లాడుకుంటూ ఉండాలి, పనికొచ్చే విషయాలు కాకుండా.